లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, కామెంట్ పెట్టండి ఎట్లున్నదో. Bye bye.
నాయే.
నేనా? ఇప్పుడు స్టార్ట్ అయితే నాలుగు గంటల నేను వచ్చేసిన.
నాయే.
నేనా?
ఈరోజు అయితే మా గుల్లు గాంధీ బర్త్డే ఉంది. మేమిద్దరం అయితే ఇలా కేక్ దానికి పోతున్నాము. ఆ? కేక్ తీసుకొని వస్తాము. ఆ? అదే మేమైతే ఇప్పుడు పోతున్నాము. <laughs> పెద్ద కేక్ తెస్తాం రా గుల్లు గాంధీ.
ఓ ఫుల్ పెద్ద తెస్తాను కేకు. షేక్ షేక్ అవుతున్నావు మొత్తం.
పెద్దది అయితే తెస్తాము, చాలా పెద్దది అంటే చాలా పెద్దది తెస్తాము. అది పుట్టినరోజు అయితే చాలా పెద్దది అంటే చాలా పెద్దది కాదు. ఇప్పుడు నార్మల్గా మాకు చూసినాక ఏదో మేము వాడు పోరోడు పాపం వాడు, నేను ఎన్ని రోజులు చెప్పినా కదా. హాయ్ గాయ్స్, మేమైతే ఇప్పుడు దుకాణం కాడికి వచ్చేసినాము. ఎందుకంటే ఇప్పుడు కేక్ తీసుకొని వచ్చేసినాము మేము దుకాణం కాడికి. అయితే మేమైతే ఇప్పుడు దుకాణంలో పోతాము. మా గొల్లు గాంధీ మా గొల్లు గాంధీ ఉన్నాడని చెప్పినాం కదా, అందుకోసం మేమైతే ఇప్పుడు షాప్ కాడికి వచ్చేసినాము. ఇప్పుడు గొల్లు గాంధీ గురించి షాప్ కాడికి అయితే వచ్చేసినాము.
वो हंड्रेड रुपीज करा इतना छोटा।
हाँ होता भी चलेगा हमारे को। अभी अभी बच्चा
इतना बड़ा
बच्चा है कोई भी।
एक हंड्रेड का केक।
कौन सा वाला है? नॉर्मल ये है। हाँ ये दे दो, बस हो जाएगा।
ए आताब
పేరేం రాకుండా పేరు
हाँ हाँ పేరు పేరు గొల్లే కదా పేరు. రేయానా? రేయాన్ కదా ఇప్పుడు
రియల్ పేరు రేయానా? రియల్ పేరు రేయానా.
చెప్పు మ్యామ్,
గోలు
గోలు కదా పేరు.
పేరు గోలు, రియల్ పేరు రేయాన్.
సరే గోలేరా గోలు రా.
గోలు
स्पेलिंग बोलो
अरे स्पेलिंग मेरे को भी नहीं आएगा, गूगल में मारा ना कोई है कोई।
आप लोग। ये अभी के सीजन में खाने के लिए अच्छा है, सर्दी नहीं पकड़ता, खांसी नहीं पकड़ता।
हाँ हाँ चलो पकड़ो, पूरा निकालो पूरा निकालो షాప్ బాబీ.
हाँ पूरा ले लो।
అన్నలైతే మనకు తెలిసిన లేలు, మా ఫ్రెండ్సే.
बर्थडे है ना?
బర్త్డే బర్త్డే बस है अब।
फोन पे कैश, फोन पे
हाँ క్యాష్ दे दे, క్యాష్ दे दे। ఇంకేమైనా అవసరం ఉందా? ఏమైనా అవసరం ఉండే కదా? तो ये छोटा वाला बोल रहे थे क्या?
नहीं, चॉकलेट
सौ रुपये कौन से बोल रहे थे छोटा वाला? कौन सा?
ये अरे वो उतना छोटा क्या कर सकते हैं, तो खाली खाने के वास्ते है। మేమైతే ఇప్పుడు తీసుకొని పోతున్నాము. ఆడి జర పక్క జరగవా? అంతా తీసుకో అంతా. కేక్ అయితే తీసుకొని పోతున్నాము ఇప్పుడు.
చెమ్మాట చిన్నది.
మేము కేక్ అయితే తీసుకొని పోతున్నాము. బస్. అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తీయాలి. అక్కడ తెలిసేది ఇక్కడ తెలిసేది. మేమైతే ఇప్పుడు కేక్ అయితే తెచ్చినాము. ఇది గొల్లుగాడు ఇలా పాపము స్కూల్ పోలేడు. స్కూల్ పోకపోతే వాళ్ళ మమ్మీ బాగా వాళ్ళ మమ్మీ బాగా కొట్టిందని నేను ఆయనకి చెప్పిపోయినా, ఇలా బర్త్డే ఉందిరా భయ్, నువ్వు అసలు దెబ్బలు తినకు ఏం తినకు అని చెప్పినా కానీ ఈడైతే నేను ఇయ్యాలనే ఈయన గురించి మంచిగా చెప్పినా, స్కూల్కి పోతారు వీళ్ళు ముగ్గురు నలుగురు స్కూల్కి పోతారని చెప్పినా కానీ ఈడైతే డుమ్మ కొట్టేసిండు. ఇవాళ డుమ్మ కొట్టినందుకు వాళ్ళ అమ్మ అయింది.
నిన్న ఇయ్యాల నిన్న
నిన్న డుమ్మ కొట్టినావా? నిన్న డుమ్మ నిన్న డుమ్మ కొట్టినట ఇవాళ వాయించేసింది అని తబలా వాయించేసింది వాళ్ళ అమ్మ అయితే. ఇప్పుడైతే నేనైతే ఓ ఇంత కేక్ అయితే తీసుకొచ్చినాం పోయి. ఇది ఇది ఏమంటారు దీన్ని? హ్యాపీ బర్త్డే. దగ్గరికి రావాలి జరా, దగ్గరికి రావు. హ్యాపీ బర్త్డే. ఈ షాప్ కట్టేది ఇచ్చిండు స్వామి. ఇది కట్టేది ఏందో ఏమో. ఇది అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాం. దీనికి అన్బాక్సింగ్ ఏమి ఇది ఇదే పెద్ద ఇదే ఇది.
దీంతో దీంతో వేసి చాలా లేదా
ఇది అయితే తీసినాము. బాక్స్ అన్బాక్సింగ్ అయితే చేసినాము.
ఇట్లా ఓపెన్
ఓపెన్ అవుతుందా? రైట్. ఓ బాగా నాకంటే ఎక్కువ మీకే గుర్తున్నదిరా.
కేక్ చేసిన
కేక్ చేసిన అందరికి గుర్తుంటుందా?
ఇదో ఇది ఇది లేపు, ఇది లేపి అట్ట తీసేసి వెళ్ళాలి.
ఇది ఇది ఉండే అట్టుంటే ఏమవుతుంది?
ఇప్పుడు కట్టు. ఇగో ఇది బర్త్డే
ఇది బర్త్డే ఇది ఇది నీడ పడుతుంది. తుమ్మిదిరా దేవే నా ఏం తుమ్మిది రాజా తుమ్మిది రాజా.
పెడతారా బర్త్డే పెట్టు. బర్త్డే
ఇది
ఇదా?
పుల్లల డబ్బి.
ఇది ఇట్లానా? అది నాకు తెలియదు మరి. నేను నేను ఎప్పుడు బర్త్డే చేసుకోలే, నేను చేసుకోలేను.
ఎందుకు మేము చేయలేము.
పుల్ల డబ్బు తప్ప ఇంట్లోకి వెళ్ళి పుల్ల డబ్బు తప్ప
ఎన్ని ఉంటుంది బయట?
ఆడుంటుంది.
నిలవాడు.
నా ముంగడికి రా అమ్మా, అమ్మి ముంగడికి రా, ముంగడికి రా.
ఇటు ఇటు ఇక్కడ మేము ఇక్కడ.
అరే వాడేడి
ఎవడు?
అయాన్.
ఏ తమ్ముడు? ఆయన గాడు ఉన్నాడు కదా ఇక్కడ.
అరే జారా
ఆయన గాడు ఉన్నాడు.
అయాన్
ఆజా రాజా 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 వడే ఖడ హో ఖడ హో జా. ఇలా ఇలా వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు, వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు.
అన్నదమ్ముళ్ళు మీ అమ్మ.
ఇది మా అల్లుడు, ఆయన మా తమ్ముడు. మా ఇట్లనేనా?
అంటే వైట్ కలర్ మీద పెట్టు.
అడాడానా? వైట్ కలర్ మీదనా? ఇదేంద్రా?
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Cake గోల్
cut చేయి. నేను పట్టుకోవాలా? అరే నేనేంద్రా, నేనేం పట్టుకునేంద్రా? నేను పట్టుకోదురా, మీరు మీరు చేసుకోవాలి.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday.
అరే ఇట్లా
వాడు అంకుల్ ఖిలాడు, అంకుల్ ఖిలాడు.
అంటికి ఇలా
అందరు జర జర తినిపిండి, అందరు జర జర తినిపిండి. ఆడు దెబ్బలు తిన్నాడు పాపం వాడు నిన్న.
తినిపిరా అయాన్. యూట్యూబర్.
యూట్యూబర్.
దీని మీద మొత్తం అదే ఉన్నట్టుందిరా, ఇంత బంక బంక అంతా.
అది
బంకమటి
బంకమాటి ఉన్నట్టున్నది, బంకమాటి. పెట్టరా జర, నువ్వు పెట్టి జర అంత. పెట్టరా, కంటిన్యూ ఏం కాదు.
తిన్నారా? తిన్నారా?
ఏబ్రా ఇప్పుడు తిందావా?
తిన్నారా?
తిన్నావు కదా ఇప్పుడు ఇంట్లో.
తిన్నారా?
అరే ఆయనకి రుద్దకు రా రే, ఎలుకలు పోతాయి రా రుద్దకు, వాళ్ళ మమ్మీ తిడుతుంది మళ్ళా.
మొత్తం రోహిత్
నికనా నువ్వు
అరే ఇట్లాగే తీసుకో, ఇట్లాగే తీసుకోరా, ఇట్లా పెద్దగా తీసుకో, ఇట్లా ఇట్లా తీసుకో.
అట్లా తీసుకో.
నికనా తినిపి నెక్స్ట్ నెక్స్ట్ నికనా తినిపి.
నీకు తినిపి బేటా,
ఎన్ని సంవత్సరాలు?
వానికా
తినిపివరా?
ఏం కాదు తినిపి రా బావా.
వీడియోగ్రాఫ్
వీడియోగ్రాఫ్ మా మా వీడియోగ్రాఫర్ అయితే అంట తీ రాదంట, తీయ పెట్టాడంట. జాను నీకు పెడితే ఇక్కడ రారా జాను.
వాని బర్త్డే నాకెందుకు
అరే నీకు ఇక్కడ ఏం కాదురా, నీది నా అనుకో ఇవాళ. ఇది ఇట్లా గులువానికి ఇట్లా రుద్దుతా.
అయ్యో బట్టలు మీద పడ్డది.
ఆగా వీళ్ళు బట్టలు
ये क्या हुआ रे? ए, ए, रे, पैसा नहीं जाना
ఇక ఇసుక
లాగా
करा అట్లా
ఇసుక లగా ఇసుక.
ఇట్లా అందరికి పెట్టుకోవాలి, అందరికి జర జర అంతా పెట్టుకోవాలి, అందరికి జర జర అంతా
ఖరాబ్ చేయకుర్రే.
అయ్యా జాని అని
పెట్టుకోవాలా. ఇకరా
బర్త్డే మీద
అందరికి ఇట్లా జర జర
అంత పెట్టుకొని నిలబడి
అంకుల్ కూడా పెడదాం.
నాకుతుంది
నాకు కూడా
అరే అంకుల్ కూడా పెడదాం.
అందరిది రా, అందరిది. ఏ నాకు నాకు పెడతారా? నాకు పెడతారా మీరు? ఏ నాకు పెట్టదు.
అరే ఇట్లా పెట్టుకొని ఫోటో తీయండి.
ఇట్లా పెట్టుకోండి.
చలో.
చలో లైన్ గిలా వాడండి రా, లైన్ పెట్టు, లైన్ గిలా వాడండి, లైన్ గిలా వాడండి, లైన్ గిలా వాడండి.
అరే అరే
ఎట్టుకపోతుందేమో ఇదంతా. ఇగో ఇది హ్యాపీ బర్త్డే చేసుకుంటుంది. ఇగో ఇది ఇదంతా ఏమైంది?
ఏ దాన్ని
తీసిన.
అది ఎవరిది ఉన్నది? చలో ఇక్కడ
చూడకు అట్లనే
right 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 right.
ఏ తీసేయగానే ఏమన్నా దాన్ని పట్టుకో.
హాయ్.
చెప్తే
నువ్వు
చలో అక్కడ చూడండి, అందరు అక్కడ చూడండి.
నీ బర్త్డే కదా, మొత్తం వీడియో తీయాలి.
ఇగో మా గోలుగా అయితే బర్త్డే అయింది అలా, ఇంది బర్త్డే అంతా ఇదే.
వాని పేరు మార్చాలి గోలు.
చలో అలా అలా అంతా మంచిగా
ముక్కులో కూర్చురు,
నా చెవులలో కూర్చుండు ఇక్కడ.
ఓకే.
హ్యాపీ బర్త్డే కేక్ వద్దా?
రైట్
అరే పాపం కేక్.
రైట్ బేటా, రైట్ ఓకే. నేను అందరికీ జర జరం తీస్తా,
అందరికి పంపి
ఏదా
తీసుకోండి, జర జరం తీసుకోండి, అందరినీ కట్ చేస్తా, జర జరం తీసుకోండి అందరు.
తీసుకో.
తీసుకోరా, ఇగో తీసుకోరా, తీసుకోరా, తినరా తినో.
అరే తినరా అరే గీడైండ్రా ఆడైండు.
అరే ఇక ఇదిరా, ఇక్కడ రా, ఇదిరా, ఇంటికి పోతా ఏం రా.
ఎందుకు పిలుస్తావు నువ్వు?
తీసుకో బే ఆకాష్.
ఎవరు పిలుస్తున్నా?
వాళ్ళు నిలబడి తింటారు కదా.
వాళ్ళు తింటారు మరి. అరే హ్యాపీ బర్త్డే అన్నప్పుడు లొల్లి లొల్లి ఉండాలి, అంతా లొల్లి లొల్లి ఉండాలి.
తినరా అది ఏమనుకో. తినరా ఐషు.
తీసుకోరా,
తీసుకోరా తీసుకోరా అందరు తీసుకో
తీసుకో, తీసుకో,
తీసుకోరా.
తీసుకోరా, ఇగో తీసుకో, తీసుకో.
నీ దగ్గర ఎవరు బర్త్డే ఉంది?
ఇగో నీకేమా ఇది నాకు
మంచిదే
నేను ఇక్కడ
మంచిదేరా, ఖరాబ్ చేయలేదు ఎవరు.
అరేనా.
చూసుకో చూసుకో.
ఇంకైతే ఎప్పుడు ముడ్డి కడిగేసి అయితే వస్తుంది గుడ్డి ముఖ.
ఫ్రెండ్స్ నన్ను రోజు పెడతాను ఫ్రెండ్స్, ఒక్క రోజు అయినా రోజు పెడతాను. అయినా లైట్ వేసుకుంటాడు లేస్తా.
తన్నది కుక్కని
ఎంత తిట్టినా దగ్గరికి ఎప్పుడైనా వేసుకుంటాను.
నేను కుక్క అనొద్దు.
ఇప్పుడు కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి.
అంతే, తిడుతుంది దగ్గర తీసుకుంటుంది అంతే కదా.
నువ్వే తినిగా, మాకేం పెడతావా? అర్థమైంది నువ్వే తింటావని.
ఇగో
పట్ట
నువ్వు మోతికి రుద్దుతావు అద్దు.
రుద్ద హుషారు. దాన్ని తీయక.
నేను కొంచెం తింటా.
తిను.
మేది మేది మీది మీ కూడా తీసేస్తారు అంత నెత్తి నెత్తి ఖరాబ్
మంచిది అవ్వదు.
డాడీ మొత్తం గలీజ్ చేశాడు నిజంగా అసలు. ఛీ,
నెత్తి ఖరాబ్
ఓ ఎంత మంచిగా అనిపిస్తుంది చూడు. ఇంకా
ఎవరు తింటా తిన్నారా? నేనే తిందాం అనుకున్నా ఫ్రెండ్స్.
తినండి.
అందుకోసం తింట తినంట్రా.
తినేసు.
కొయ్యారే కోరిక
कोई यार कोई क्या
మొత్తంలో గోలుది బర్త్డే అయితే అయిపోయింది.
कौन आ रहा ఇంకా మీకు?
अरे घर को लेके जा, घर को ले जा, तुम्हारे घर को ले जा।
हमारे अकेला ना अभी है ना अभी
हाँ अरे ना ना
ఓ నై ఖాతా
घर को ले जाओ। हाँ वैसा घर को लेके आ तुम्हारा अरे
తినురు, లేకపోతే తినేసేయాలి. మీ మమ్మీకి తీసుకో.
घर को लेके जा।
అరే
బర్త్డే.
అరే మొత్తం రుద్దుతే ఏం రా?
అని కన్ను గిడ ఒకసారి
అరే కన్ను కంటుంది
అయినా తింటుండు. ఛీ.
గత్త చూడ.
ఎన్నో బర్త్డే రా గోలు?
ఫోర్టీన్త్ ఫోర్టీన్
అదే ఎన్నో బర్త్డే అంటే
తెలుగులో
పద్నాలుగో బర్త్డే.
పద్నాలుగు సంవత్సరాలు నీకు ఇప్పుడు?
పద్నాలుగో బర్త్డే అంటే పద్నాలుగు కాదు.
మా నాన్న
నీకు పదిహేడు వస్తాయి ఇక వచ్చే నెల. అఖిల్ అన్న బర్త్డే మార్చిలో ట్వంటీ.
తెలుసు.
దొంగ ఇంటిలోనే దొంగ చెడ్డ ఉంటారా
దొంగ దొంగ
బాయ్.
అరే ఆడపిల్లలకి ఇయ్యి తింటారేమో.
ఆ పెద్ద కూడా పిల్లలు ఉంటేనే మాకు ఇది హెల్పింగ్ అవుతుంది, హెల్పింగ్ నేచర్ అవుతుంది పెద్దోళ్ళు ఉంటేనే.
మమ్మీ తింటా తీసుకోనా
అంత పిల్లలు
దారా పక్కకు దారా.
తినిపోయాను.
ఏ ఎంత అనిపిస్తారు
ఏ కారాగా
ఏ కానారే కానా తూ కడుకోరా,
వీడియో తీస్తున్నావా?
పక్క జరుగు.
వస్తావు చూడు సోను,
టెన్షన్ లేదు నీకు.
ఏ సారే నాకు వద్దు.
తిను తిను తిను.
హ్యాపీ బర్త్డే అనుకుంటూ వస్తావు చూడు రేపు.
ఎవరు?
ఇప్పుడు ఎవరు బర్త్డే ఉన్నది ఈరోజు?
నేను తినిపిస్తానా?
దండ, పూలదండ. Sonu fighter,
Sonu fighter master, karate master రా. మీరు ఆయన దగ్గర ఆయన దగ్గరకు పోవాలి, నేను అందరూ నేర్చుకొని పోవాలి. మీరు బోరు గీరు.
మన సోను ఫైటర్ కరాటే మాస్టర్ మన అన్న
మా మా సోను అయితే కరాటే ఫైటరు మాస్టర్ వైపు నువ్వు మాస్టర్ కాలే కదా ఇంకా.
కాలే.
ఆ, బాగా చిన్నప్పటి నుంచి, చాలా చిన్నప్పటి నుంచి, ఇంతున్నప్పటి నుంచి కష్టపడ్డాడు.
అవుతాడు ఇంకా.
నాకు తెలిసి ఇంత ఇంతున్నప్పటి నుంచి పోయినావు కదా, ఆ, చాలా చిన్నప్పటి నుంచి పోయిండు. ఇప్పుడు blue belt black belt?
Brown
brown Belt
Brown belt.
brown belt.
బాగా కష్టపడతాడు.
నెక్స్ట్ ఇప్పుడు బ్లాక్ బెల్ట్.
బ్లాక్ బెల్ట్ అయినా ఇప్పుడు నెక్స్ట్ బ్లాక్ బెల్ట్ అయిపోయిందంటే మాస్టర్ అయిపోయినట్టే కదా. ఆ?
మాస్టర్ అవుతుంది, మాస్టరే.
ఆ, మాస్టర్ మాస్టర్ అయిపోతే మీ మామలాగా, మామనేనా వెళ్ళేసా? మీ మామలాగా నువ్వు ఒక సెంటర్ కోచింగ్ సెంటర్ పెట్టుకుంటాడు ఇక. మా మా ఆయన బొమ్మన మా ఎవరిని మా
నికి అన్న బాబా.
నికి కాదు, మా కెమెరా మ్యాన్ బొమ్మనం కానీ.
మా గోలిగాడు ఇంట్లోకి వచ్చేసిండు.
गोलू डरा खिलाओ अपनी मम्मी के।
ఓకే,
खिलाओ रे।
ముఖం లేదు, ఏం లేదు.
ఏం కాదంటే ఏం కాదు.
మంచిగా అయితేనే పెట్టదు. అట్లనే తిరుగుతాను.
అన్ని కొట్టినాం, మళ్ళీ తిట్టినాం మళ్ళీ.
లైక్ కరో బోలో అమ్మి లైక్. ఆంటీకి ఆంటీ తింటాడు.